కార్తీక మాసం పుణ్య స్నానాలు. కార్తీక మాసం పురస్కరించుకుని ఏకవీర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ ప్రతాప్ స్వామీజీ రామచంద్రపురం మండలంలోని పవిత్రమైన నాం కాలువల్లో పుణ్య స్నానాలు ఆచరించి దీపారాధన చేశారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం నెన్నూరు పంచాయతీలో ఉన్న పవిత్రమైన నాం కాలువల్లో శ్రీ ప్రతాప్ స్వామీజీ కార్తీక మాసం పురస్కరించుకుని గురువారం ఉదయం పుణ్య స్నానాలు ఆచరించారు. అనంతరం కాలువలో దీపారాధన చేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ స్వామీజీ మాట్లాడుతూ అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసమని అన్నారు. ఈ మాసంలో పారే నీళ్లలో స్నానం ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం ప్రాప్తిస్తుందని అన్నారు. సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారు పద్మావతి అమ్మవారిని పరిణయమాడి ముక్కోటి వద్దకు వెళ్ళుచు ఈ పవిత్రమైన నాం కాలువలో స్నానం ఆచరించి తిరునామం తీసుకున్నారు. అటువంటి ఈ యొక్క పుణ్య ప్రదేశంలో ఈరోజు స్నానం ఆచరించడం ఎంతో సంతోషకరంగా ఉందని ఆయన తెలియజేశారు.
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. నీళ్ళు చదవనా? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓకే దావనా? శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర. స్లోగా చేస్తున్నావు చిన్న. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు అదేవిధంగా పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న తర్వాత ముక్కోటికి వెళ్ళే దారిలో ఈ నామకాలువలో స్వామివారు స్నానం ఆచరించి ఇక్కడే తిరునామం ధరించారు. అంతటి మహిమాన్వితమైన ఈ కోనలో నీళ్లు కూడా ఎప్పుడు ఉంటాయి. అట్లాంటి జలంలో కార్తీక స్నానాలు ఆచరించడం చాలా సంతోషంగా ఉంది. కార్తీక స్నానం ఎందుకంటే సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే భూమండలంలో ఉన్న జలంలో గంగ ప్రవహిస్తుంది. ఎక్కడ మనం స్నాచరించినా మనం గంగలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుంది. అదేవిధంగా చంద్రుడు విశేషమైన ఫలితాలు ఇస్తారన్నమాట ఈ మాసంలో స్నానం ఆచరిస్తే, ఇట ఆరోగ్యపరంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ. అందుకే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా స్నానం ఆచరించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. నామకాలువలో స్నానం ఆచరించిన భక్తులందరికీ ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఇక్కడ స్నానం ఆచరించలేము. అదేవిధంగా వాళ్ళు చేసిన పాపకర్మలు కూడా చాలా వరకు తొలగిపోతాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ నామకాలువలో స్నానం ఆచరించాల్సిందిగా కోరుచున్నాము.